ఒకప్పుడు ఎమ్మెల్యే ఏడుకొండలు అంటే హడలు. కానీ రాను రాను పేరుకే ఎమ్మెల్యే పదవి, కనీసం పోలీస్ స్టేషన్లో కూడా పని జరగని పరిస్థితి అన్నట్లుగా తయారైంది. అయితే అధికార పార్టీకి మాత్రం ఈ సూత్రం మినహాయింపు. అధికార పార్టీకి చెందిన గల్లీ లీడర్ కూడా ఎమ్మెల్యే తల దించుకునేలా గల్లా ఎగరేసే రోజులు వచ్చేశాయి. ఈ సీన్ అర్థం కావాలంటే మనం ఇందూరు రాజకీయాలను ఓసారి పరిశీలించాల్సిందే.
గ్రామాల్లో సర్పంచ్ అంటేనే ఓ మర్యాద, ఓ మన్నన, ఓ గౌరవం పుష్కలంగా దొరుకుతాయి. అలాంటిది ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటుందో ఊహించుకోవాల్సిందే. అందుకే కాస్త పలుకుబడి, కొంత ఆర్థిక వనరులు ఉన్న ఎవరైనా ఎమ్మెల్యే కావాలని కలలు కంటారు. చట్టసభలో తన గొంతు వినిపించి జీవితకాలం మర్యాదలు అందుకోవాలని, తన మార్కేంటో నియోజకవర్గంలో చూపించాలని ఆరాటపడతారు. అది ఎమ్మెల్యేకు ఉండే లెవెల్. కానీ రాన్రాను ఎమ్మెల్యేల పరిస్థితి దారుణంగా దిగజారిపోయింది. రాజకీయ పార్టీల ప్రభావం రోజురోజుకు పెరుగుతుండటంతో అధికార పార్టీల ఎమ్మెల్యేలకు తప్ప ప్రతిపక్షంలో ఉండే ఎమ్మెల్యేలకు ఏమాత్రం గౌరవం దక్కటం లేదు. అందుకే విపక్షాల ఎమ్మెల్యేలు తామెందుకు ఎన్నికయ్యామా అని బాధపడాల్సిన కాలం దాపురించింది అంటున్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఏర్పడింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. ఇందులో ప్రస్తుతం congress నుంచి ఐదుగురు ఎమ్మెల్యేలున్నారు. బోధన్ నుంచి సుదర్శన్ రెడ్డి, నిజామాబాద్ రూరల్ నుంచి డాక్టర్ భూపతి రెడ్డి, jukkal నుంచి లక్ష్మీకాంతరావు, ఎల్లారెడ్డి నుంచి మదన్ మోహన్ గెలుపొందగా ఇటీవల బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పిన pocharam శ్రీనివాసరెడ్డి congress తీర్థం పుచ్చుకున్నారు. దీంతో congress నుంచి ఐదుగురు ఎమ్మెల్యేలయ్యారు. ఇక bjp నుంచి అర్బన్లో ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా, ఆర్మూర్ నుంచి పైడి రాకేష్ రెడ్డి, కామారెడ్డి నుంచి వెంకట రమణారెడ్డి విజయం సాధించారు. ప్రస్తుతం బాల్కొండ ఎమ్మెల్యే వేముల prashanthreddy బీఆర్ఎస్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కేంద్రంలో bjp, రాష్ట్రంలో హస్తం పార్టీ అధికారంలో ఉంది. అయితే అసలు ట్విస్ట్ ఏంటంటే bjp బీఆర్ఎస్ నాయకులు ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనా వారి మాట చెల్లుబాటు కావటం లేదట. వారు ఏ సిఫారసు చేసినా బుట్టదాఖలే అవుతోందట. వారికి బదులుగా ఓడిన అధికార పార్టీ నేతల హవానే నడుస్తోందట. దీంతో గెలిచిన ప్రతిపక్ష ఎమ్మెల్యేల పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ అర్బన్, కామారెడ్డిల్లో congress ఓటమి చవిచూసింది. ముగ్గురు ఎమ్మెల్యేలు bjp వారైతే బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి prashanthreddy బీఆర్ఎస్కు చెందినవారే. ఆయా నియోజకవర్గాల్లో ఈ నలుగురు ఎమ్మెల్యేల పరిస్థితి పేరుకే అన్నట్లు తయారైందట. అధికారులు వీరి మాటల్ని ఏమాత్రం పట్టించుకోవటం లేదట. అర్బన్, ఆర్మూర్, కామారెడ్డి, బాల్కొండ నియోజకవర్గాల్లో ఏ పని చేయాలన్నా, ఏ పనులు మంజూరు కావాలన్నా అధికార పార్టీలో ఓడిన ఎమ్మెల్యే అభ్యర్థుల కనుసన్నల్లోనే నడుస్తున్నాయట. అధికారులు చెప్పిందే వారు వినాలనే పరిస్థితి తలెత్తిందని విపక్ష పార్టీల నాయకులు వాపోతున్నారు.
పలు నియోజకవర్గాల్లో ఇతర పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలకు తెలియకుండానే మట్టి, మొరం, ఇసుక రవాణాకు అనధికారిక పర్మిషన్లు ఇచ్చేస్తున్నారట అధికారులు. ఇదేంటని అడిగితే అధికార పార్టీ నేతల ఒత్తిడి అంటున్నారట. మరి అదే ఎమ్మెల్యే చెప్తే మాత్రం అధికారులు పట్టించుకోవటం లేదట. అందుకు కారణం వేరే చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఆ ఎమ్మెల్యేలు అధికార పార్టీకి చెందినవారు కాకపోవటమే. ఈ విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి bjp ఎమ్మెల్యేలు ఫిర్యాదు కూడా చేశారు. అయినా అధికారుల ట్రీట్మెంట్లో ఎలాంటి మార్పు రాలేదట. నిజామాబాద్ అర్బన్లో మాజీ మంత్రి, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, ఆర్మూర్లో congress ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి, బాల్కొండలో సునీల్ రెడ్డి హవా కొనసాగుతోంది. bjp ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న సెగ్మెంట్లలో మాత్రం పరిస్థితులు విచిత్రంగా మారాయి. హవా అంతా అధికార పార్టీ నేతలదే అన్నట్టుగా తయారైంది. వారి మాట చెల్లుబాటవుతోంది. అధికారులు మాట వినటం లేదు, అభివృద్ధి నిధులు మంజూరు కావటం లేదు, ఏ సమస్య తీరటం లేదు అంటూ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు తలలు పట్టుకుంటున్నారట. బాన్సువాడ ఎమ్మెల్యే మాజీ స్పీకర్ pocharam congress లో చేరటానికి ఇది కూడా ఓ కారణంగా భావిస్తున్నారు. గెలిచిన ఇతర పార్టీల నేతలు రాష్ట్రంలో congress అధికారంలో ఉండటంతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారట. మనసులో మాట బయటకు చెప్పలేక, ప్రజలకు సమాధానం ఇవ్వలేక, పార్టీ మారలేక ఎందుకురా ఈ పదవి అన్న నిరుత్సాహంలో ఉన్నారట. అందుకే పదవి ఉండగానే సరిపోదు, పవర్ కూడా ఉండాలి అంటున్నారట ఆయా పార్టీల క్యాడర్. అధికారులు మాత్రమే కాదు, పోలీసులు కూడా తమ మాట వినటం లేదని వాపోతున్నారట ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు. ఒక్క ముక్కలో చెప్పాలంటే వారి పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా మారిందట. మరి వారి దయనీయ స్థితి ఈ ఐదేళ్లు ఉంటుందా, లేక ఈలోపే కొత్త రాజకీయ డిమాండ్లు పుట్టుకొస్తాయా? వేచి చూద్దాం.